ఇది మా ఊరు కదా మా ఊరైతే గత కొన్ని వందల సంవత్సరాల నుంచి చాలా పెద్ద ప్రాబ్లం ఉందండి మా ఊర్లో ఎవరు పొట్టనుండాలన్నా అలాగే గోమాతలకి ఆహారం ఇవ్వాలన్నా ఈ వాగుని దాటుకొని అటువైపు వెళ్ళాలండి మరి చాలా సార్లు మా ఊరు ప్రజలైతే ఇక్కడ బిచ్చి కావాలని చాలా రిక్వెస్ట్ చేశారండి నానా సతీష్ బాబు కలిసి అండి కలిసి మాట్లాడితే ఏదో మీ వెనకాల నేను మీకు తని అన్నారండి అని హామీ ఇచ్చారండి హామీ ఇచ్చిన తర్వాత మాకు ధైర్యం వచ్చిందండి ఆయన ఓడిగా తీసుకున్న నిర్ణయం ఆయన వెంటనే స్పందించి మీ ఇంత మంచి పని మాత్రం ఈ రోజున అక్కడ గ్రామంలో చేయడం చాలా చాలా ఉంది ఏదికు దొరకన టైంలో కాకినాడ మన రాజ్యసభ సానా సతీష్ ఇ నమస్కారం చేస్తుంది అప్పుడమే ఆరు లక్షలు అడిగితే ఆయన ఏడు లక్షలు రెండు వేల రూపాయలు సాయం చేశారు నిజంగా మేము జీవితాంతం ఆయన ప్రభుత్వం మర్చిపోవడం సోనా సతీష్ బాబు గారు పెద్ద మనసు చేసుకొని మా బాధలు అర్థం చేసుకొని ఏడు వేల మా గ్రామం ఆయనకి జన్మ జన్మలకి రుణపాడు ఉంటామని ఈ విద్య చేయడానికి చాలా మంచి గారికి రుణపాడు ఉంటాం విద్య నిమిత్తం అందుకు గ్రామస్తులందరూ ఆకరే ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటాం